జగన్మోహన్ రెడ్డి స్పీచ్ విన్న తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు జరిగే అసెంబ్లీ సమావేశాలు ఏవైతే ఉన్నాయో ఆ సమావేశాలకు మాత్రమే హాజరవుతాడు. ఆ తర్వాత ఖచ్చితంగా హాజరవడు. ఎందుకంటే ఇవాళ కూడా ఎందుకు వస్తాడంటే ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయాలి కాబట్టి అసెంబ్లీకి వస్తున్నాడు అంతే. నిన్న మాట్లాడిన మాటలో క్లియర్గా చెప్పేశాడు, అసెంబ్లీలో మనం ఏమీ చేయలేము, మన వల్ల ఏమీ కాదు, మనకు వచ్చిన సంఖ్యాబలం చాలా తక్కువ. సో నామకే వస్తే వాళ్ళు వెళ్తాడు, ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేస్తాడు, నమస్కారం పెట్టి బయటకు వచ్చేస్తాడు. పోడనే నా నమ్మకం. ఒకసారి నేను ఏం మాట్లాడాడు వినిపిస్తాను నన్ను ఒకసారి.
కార్యక్రమాలు కూడా జరుగుతాయి. అసెంబ్లీలో బహుశా మనం చేయగలిగింది తక్కువే ఉంటుంది.
అలా అని చెప్పి వెళ్ళడం మానేకు,
ఎందుకంటే
అలా అని చెప్పేసి అని వెళ్ళడం మానే మాకు. అవునా? ఎల్లు వెళ్ళి ప్రజా సమస్యల మీద పోరాడు. నువ్వు ముందు నుంచి సాకులు ఎత్తుక్కోమాక. ఏడుతున్నావు ఎందుకురా అంటే ఎగ్గొట్టడానికి అన్నాడు అంటే వెనకటికి నీళ్ళంటోడే. అలాగా అసెంబ్లీలో మనం చేసేది ఏమీ లేదు, నేను వెళ్ళను. వెళ్ళి ప్రజా సమస్యల మీద పోరాటం అక్కడ కూడా చెయ్యాలా, మాట్లాడాలి, అవకాశం ఖచ్చితంగా వచ్చింది. గతంలో మాదిరిగా అయితే ఇప్పుడు అసెంబ్లీ సెషన్లు జరగవు. గతంలో జరిగినట్టు గతంలో జరిగే అసెంబ్లీ సమావేశాలు మేము చూసాం. 5 ఏళ్ల కాలం పాటు మీరు ఏ విధంగా అసెంబ్లీ సమావేశాలు నిర్వహించారో మేము చూసాం. ఈసారి పరిస్థితి అలా ఉండదని మేము అనుకుంటున్నాం. ఖచ్చితంగా మాట్లాడే అవకాశం నీకు కూడా కల్పిస్తారు. గతంలో నువ్వు చేసిన అరాచకాలు ఏవైతే ఉన్నాయో, నీ దోపిడీ ఏదైతే ఉందో, నీ విధ్వంసం ఏదైతే ఉందో, ప్రతి దానికి సమాధానం చెప్పుకోవాల్సిన రోజంటూ ఒకటి వచ్చింది, వచ్చింది కూడా. ప్రభుత్వం అడిగే ప్రశ్నలకు సమాధానం నువ్వు చెప్పాలి. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి కదా, మాజీ ముఖ్యమంత్రి కాబట్టి కొన్ని ఆరోపణలు వచ్చినప్పుడు లేచి నిలబడి, అయ్యా గతంలో నేను ఎలా చేశాను, నేను ఎలా చేశాను, సో ఇలా ఆరోపించడం కరెక్ట్ కాదనో ఇంకొక రకంగానో ఏదో ఒకటి మన సమాధానం అయితే చెప్పాలి కదా. ముందే చేతులు ఎత్తే ఎలాగా? ముందే చేతులు ఎత్తేసి నేను వెళ్ళను, అది కౌరవ సభ, మనం చేసేది ఏమీ లేదు, మనకు 11 స్థానాలే వచ్చినాయి, 11 వచ్చినా 10 వచ్చినా 5 వచ్చినా ఖచ్చితంగా వెళ్ళాల్సిందే ఇల్లు. అంటే గతంలో అంటే ఏదో ఏడ్చేలు అయిపోయిందనుకో, ఇప్పుడు అలాంటి పరిస్థితులు ఏమి ఉండవు. నేను ఎవడు వ్యక్తిగతంగా దూషిస్తాడని చెప్పేసి నేనైతే అన్ను అనుకోను కూడా. మేము ఎవరం కూడా అది ఎక్స్పెక్ట్ చేయట్లా. గతంలో మాదిరిగా జరగకూడదు అసెంబ్లీ సమావేశాలనే మేము కోరుకుంటున్నాం. నిన్ను ఎవడో ఏదో అనేస్తాడని చెప్పేసి అప్పుడే భయపడిపోమాక. ఒకవేళ ఎవరన్నా లెగిసి 1-2 మాటలు అనబోయినా కానీ చంద్రబాబు నాయుడు గారు ఊరుకోరు. ఆయన సంగతి మాకు బాగా తెలుసు. ముందు బాబు గారే ఊరుకోరు, ఖచ్చితంగా అక్కడికక్కడే ఖండిస్తారు. నీలా ముసుముసులు నవ్వేసి నా మీద అభిమానంతో తిట్టాడనో ఇంకొకటి అని చెప్పేసి అలాంటి మాటలు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడరు. అంటే మెయిన్ భయం వాళ్ళు ఏదో అంటారనో లేదంటే 11 స్థానాలు వచ్చినాయనో ఇది కాదు. ముందు అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఉంటారు. సభలోకి వెళ్ళిన ప్రతిసారి ఖచ్చితంగా వెళ్తూ ఉంటే ఆయన లేచి నిలబడి నమస్కారం పెట్టాలి.
అది జీర్ణించుకోలేకపోతున్నాడు అనమాట. చంద్రబాబు నాయుడు గారికి పెట్టాలా, లోకేష్ గారికి పెట్టాలా, పవన్ కళ్యాణ్ గారికి పెట్టాలా? సభలో ఉన్న అందరికీ జనరల్గా నమస్కారం చేస్తారు కదా. గతంలో మనోడు వెళ్తుంటే అందరూ లేచి నమస్కారం చేసేవారు, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అది మనోడు బాధ, ముఖ్యం మనోడు బాధ అదే. అందుకే వెళ్ళనంటున్నాడు. పైగా దానికి మళ్ళీ బేద ఏడుపులు, స్పీకర్గా ఆన్లో పెట్టారు, స్పీకర్గా ఏళ్ళ పెట్టారు, ఆ వ్యక్తి స్పీకర్ అంట. తమ్మినేని సీతారాం కంటే 1000 రెట్లు నయం. గతంలో తమ్మినేని సీతారాం మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో చూస్తే సిగ్గుతో తలదించుకుంటావు నువ్వు. ఇప్పుడు మళ్ళీ ఏళ్ళను వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు, ఎలా వస్తాడో రాడో డౌటే అసెంబ్లీకి రాడనే అనుకుంటున్నా ఇవాళ కూడా. నా ఉద్దేశం ప్రకారం నేను స్పీచ్ విన్న తర్వాత ఇవాళ కూడా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చే అవకాశాలు చాలా తక్కువ. చెప్పలేం, ఏమో నేను స్పీకర్ ఫార్మాట్లో స్పీకర్ గారి ఛాంబర్లో చేస్తున్నాను, ఇంకో రకంగా చేస్తున్నాను, ఏదో ఒకటి చెప్తేలే కానీ వెళ్ళాలనుకుంటున్నాను నేను. కానీ వెళ్ళాలి, తప్పదు. ఇంకా ఏదో మాట్లాడుతున్నాడు, ఒకసారి వినిపిస్తామనండి.
మనకు వచ్చిన సంఖ్యాబలం కూడా చాలా తక్కువే. పైగా కౌరవ సామ్రాజ్యం లేకపోతా ఉన్నాం.
అన్న ఇలాంటి మాటలు అస్సలు మాట్లాడమాకన్నా. కౌరవ సామ్రాజ్యం అని ఇంకొకటని ఇంకొకటని అలాంటి డైలాగులు నీకు సెట్ కావు. జనం చూశారు ఆల్రెడీ, పక్క రాష్ట్రాలు చూసినాయి. ఏపీలో ఉన్న ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాకుండా పక్క రాష్ట్ర ప్రజలు కూడా ఏపీ అసెంబ్లీ అంటారా, వాళ్ళ నాయకులు అంట, ఎవడో లేచి మాట్లాడినా కానీ బూతులే మాట్లాడుతున్నాడు. స్పీకర్ స్థానంలో ఉండి ఖండించాల్సింది పోయి ఆడు ముసుముసులో అవుతున్నారు అన్న. పండ బూతులు తిట్టుకున్నారన్న. గత 5 ఏళ్లలో మీరు నిర్వహించిన అసెంబ్లీ సమావేశాలు ఏవైతే ఉన్నాయో, మీరు మాట్లాడిన తీరు, మీరు మాట్లాడిన విధానం ప్రజలందరూ చూశారు, క్లియర్గా చూశారు. ఇంకా మీరు పరిధి దాటిపోయి అమలాకల బూతులు తిట్టేసే స్థాయికి వచ్చారు చూసారన్న, అప్పుడు చూడడం మానేశారు. అసెంబ్లీ సమావేశాలు జనం చూడడం మానేశారన్న, చాలామంది మానేశారు. ఎందుకు ఊరికే అందరూ బూతులు తిట్టుకుంటున్నారు, ఆ మాత్రం దానికి ఎందుకు చూడాలా? ప్రజా సమస్యల పేరుతో ఒక అసెంబ్లీ సమావేశాలు పెట్టుకోవాలా, అక్కడ పెద్ద స్క్రీన్ ఒకటి పెట్టేయాలా, మనం ట్రోలింగ్ వీడియోలు ఏమైనా ఉంటే తీసుకొచ్చి అందులో వేసేయాలా, పక్క పక్క నవ్వేసుకోవాలా. అదొక కామెడీ షో చేసేసావు నువ్వు 5 ఏళ్ల కాలంలో. ఈసారి అలాంటి పరిస్థితులు ఏ ఉండవు, నువ్వు టెన్షన్ పడమాకు, చక్కగా అసెంబ్లీకి వెళ్ళు. ఎక్కడైనా సరే అసెంబ్లీకి వెళ్ళి ఏం మాట్లాడుతున్నారో ఏంటి మాట్లాడితే ఇంకా అభివృద్ధి అంటే బటన్ నొక్కేస్తున్నాను అలాంటివి కాకుండా ఒకసారి అసెంబ్లీలో వెళ్ళి కూర్చుంటే చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడుతున్నారో, మంత్రిగా నారా లోకేష్ గారు ఏం మాట్లాడుతున్నారో తెలుసుద్దన్న. కొద్దిగా సబ్జెక్ట్ పైన అవగాహన అన్న వచ్చుద్ది. నీకేదో సబ్జెక్ట్ మీద అవగాహన ఉందని చెప్పేసి నేనైతే అనుకోను. నువ్వేది మాట్లాడినా స్క్రిప్టెడే, ఎవడో ఒకడు పేపర్ ముక్క మీద రాసి సాయం చేయాలా. మనకు అలాంటి సహాయం ఎవడో చేయలేదంటే మనం మాట్లాడలేం.
కనీస కార్యకర్తలను ఉద్దేశించో నాయకులను ఉద్దేశించో మాట్లాడేటప్పుడు కూడా నువ్వు ఆ పేపర్ చూసి మాట్లాడుతున్నావు అంటే నువ్వు ఏ స్థాయికి వెళ్ళిపోయావో మేము అర్థం చేసుకోవచ్చు. రేపు నీకు అసెంబ్లీలో అలాంటి అవకాశాలు ఉండవు. మెయిన్ రీజన్ ఇది కూడా అంతే. ఇది కూడా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళాడు అనుకో, స్క్రిప్ట్ మాట్లాడుతానో పేపర్ చూసి మాట్లాడుతానంటే కుదరదు. ఏ సబ్జెక్ట్ మీద ప్రశ్న అడుగుతారో తెలియదు, దేని గురించి మాట్లాడతారో తెలియదు, దేని గురించి డిస్కషన్ జరుగుతుందో తెలియదు కదా. అప్పుడు కూడా ఎలాగ మాట్లాడతావు పేపర్ చూసి నవ్వుతారన్న జనాలు, జనాలు నవ్వుతారు. అంటే జనరల్గా సబ్జెక్ట్కి సంబంధించిన పేపర్లు ఉంటాయి, నేను కాదని అట్లా. అవి మాట్లాడతారంటే అవి మాట్లాడలేడు, వాటి గురించి మాట్లాడలేడు. ఇంకేం మాట్లాడతారు చెప్పండి అసెంబ్లీలో? నిన్న జరిగిన నాయకుల మీటింగ్లోనే అప్పుడు కూడా పేపర్ చూసే మాట్లాడుతున్నాడంటే మనం అర్థం చేసుకోవాలా అతని మెమరీ పవర్ ఏ విధంగా ఉంది, ఎంత నాలెడ్జ్ ఉందో. నాలెడ్జ్ ఏముందిలే కానీ వీళ్ళ గురించి మాట్లాడుకోవడం టైం బొక్క. చివరిగా ఏదో ఏడుతున్నాడు, ఏడుతాడు చూడండి.
ఏకంగా స్పీకర్ పదవికి తీసుకోబోయే వ్యక్తి ఎంత సిగ్గు లేకుండా సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది వాళ్ళు మాట్లాడిన మాటలు.
అంతకంటే ఎక్కువ తమ్మినేని సీతారాం బాగా ట్రోల్ అయ్యాడు. నువ్వు ఇప్పుడు ఏదో ఏడుతున్నావు, ఆయన ఏదో అన్నాడో ఇంకా చావలేదంట, చచ్చేదాకా కొట్టాలంటే అని చెప్పేసి అని తమ్మినేని సీతారాం స్పీకర్ హోదాలో ఉండి, స్పీకర్గా ఉండి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి నీకు దమ్ముంటే సెక్యూరిటీ తీసి నిన్నేం చేస్తావో చూడు, నువ్వు అసలు రోడ్ల మీద తిరగలవా, ఆంధ్రప్రదేశ్ రాగలవా అని మాట్లాడాడు. ఖండించలేదే? ఎందుకు ఖండించలే నువ్వు అసలు ఆ రోజున? వద్దు బూతులు మాట్లాడమని మీ నాయకులకి స్క్రిప్ట్ ఇచ్చి, ఫోన్లు చేసి, ఆఫీస్కి పిలిపించుకొని, ప్రెస్ మీట్లు పెట్టించి, వాళ్ళందరి చేత అమ్మలేకలు బూతులు తిట్టించి, నానా పెంట పెంట నానా రభస రభస చేసావు. ఓడిపోయిన తర్వాత ఇవాళ శుద్ధపూస మాటలు మాట్లాడుతున్నావు. కళ్ళంటి నీళ్ళు ఎట్టేసుకొని, నీళ్ళు తెచ్చుకొని రాకపోయినా సరే బలవంతంగా ఏడుపు ముఖం ఒకటి ఎట్టేసి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తున్నావు. ఆ ఉపన్యాసాలు దయచేసి ఇవ్వద్దు, మాని. ఆ ఉపన్యాసాలు మానేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది, నీ వల్ల ఎవరికీ ఉపయోగం లేదు. ఇవి తగ్గించుకుంటే మంచిది.